Hi hello everyone, welcome back to my channel Karishma styles and vlogs.
ఎప్పుడూ ఒకేలాగా వ్లాగ్స్ తీయడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. చూడ్డానికి నాకే చిరాకు పుట్టేస్తుంది. అందుకనే కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ వచ్చేసి
నేను ఎక్కువగా బయట తిరుగుతూనే ఉంటానండి. ఏదో ఒక పని మీద వెజిటేబుల్స్ కను, కూరగాయలు కను, కొంచెం షికారుకైతే అలా అలా తిరుగుతూనే ఉంటాం. ఎందుకంటే నరసరావుపేటలో ఉంటున్నాం కదా, మ్యాక్సిమం సిటీ కాబట్టి ఏదో ఒక చిన్న పని మీద కూడా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అయితే నేను, మా హస్బెండ్, మా పాప మేము ముగ్గురం బయటికి అయితే వెళ్ళాం. మన నరసరావుపేట గోపిరెడ్డి హాస్పిటల్ ఆపోజిట్లోనే ఈ ఉసిరికాయలు అయితే అమ్ముతున్నారు. ఆ బండి చూడంగానే బండి అయితే ఆపాను. కొంచెం ఫ్రెష్గా లేవు, బట్ ఏరుకో అన్నారు. సరే అని చెప్పేసి ఒక 20 రూపీస్ అయితే తీసుకున్నాను. క్రేవింగ్స్ అయితే తగ్గించాలి కదా మరి తినేసి.
తరువాత పాపని తీసుకొని వెళ్ళి అమ్మ దగ్గర వదిలేసి ఇంకా రిటర్న్ వచ్చేసరికి ఇంకా ఇసప్పాలెంలో అయితే ఈ చింతకాయలు అయితే కోస్తున్నారండి. ఇంకా ఈ చింతకాయలు చూసిన తర్వాత నా చిన్నప్పటి రోజులే గుర్తుకొచ్చాయి. మ్యాక్సిమం నాకు చింతకాయల పచ్చడి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే చెప్పలేను, బట్ ఆ క్రేవింగ్స్ అలాంటివి అనమాట. వెళ్ళి అడగంగానే ఒక 2-3 చింతకాయలు అయితే చేతిలో పెట్టాడు అన్నయ్య. ఇంకా అవి తీసుకొని అయితే డైరెక్ట్ ఇంకా Dmart కి అయితే వచ్చేసామన్నమాట. మన నరసరావుపేటలో ఈ Dmart పెట్టిన కాడ నుంచి ఇక్కడ జనాలు అయితే కొరువే ఉండట్లేదు. రాత్రి 9-10 దాకా ఫుల్ ఉంటున్నారు. అయితే ఇక్కడ రీసెంట్గా ఐస్ క్రీమ్ అండ్ పాప్కార్న్ అయితే స్టాల్స్ అయితే పెట్టారనమాట.
అప్పుడు ఐస్ క్రీమ్ తిందామన్నా బాగుండేది. బట్ నేనైతే షాపింగ్ చేసుకొని రిటర్న్ వచ్చేసరికి తిందాం అనుకున్నాను. నా బ్యాడ్ లక్ అయితే ఐస్ క్రీమ్ అయితే అయిపోయింది. ఇంకా పాప్కార్న్ అయితే తీసుకున్నాంలేండి, అది నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ అంతా చూసి ఒక కొంచెం క్లిప్ అలాగైతే తీసి నేను లోపలికైతే వెళ్ళిపోయాను. చాలానే ఆఫర్స్ పెట్టారు Dmart లో.
ఓ ఆఫర్స్ అని చెప్పేసి ఎగబడి మరీ కొంటారు. ఆఫర్స్ పెట్టినవి ఒకటే రేట్ అయితే నార్మల్గా ఉన్నాయి కూడా ఒక 10 రూపాయలు అటు ఇటు అంతే ఉంటాయన్నమాట. అయితే కొన్ని సాసెస్ తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడైతే ఆగానండి నేను.
మయోనీస్ అయితే చూస్తున్నాను అనమాట. ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఈ రెండు చూశాను, బట్ నాకెందుకో ఇదే బాగా నచ్చింది. ఒక 10 రూపీస్ కాస్ట్ ఇదే ఎక్కువ అనమాట. సరే అని చెప్పేసి ఆ సాసెస్ కూడా తీసుకున్నాను. సోయా సాస్ అలాగే టమాటో సాస్ తీసుకొని ఇంకా ఈ సైడ్కి అయితే వచ్చేసాను అనమాట. నా ఫేవరెట్ ఏరియా అనుకోండి ఇది. ఇక్కడ కూడా చాలా డ్రింక్స్ మీద ఆఫర్స్ అయితే పెట్టారు. ఇంకా నేనైతే ఫస్ట్ వచ్చి రాగానే ఇక్కడే చూస్తాను. మష్రూమ్ ఉంటే మాత్రం మస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు ఫ్రెష్గా ఆ పుట్ట మీద నుంచి వచ్చే మష్రూమ్ తిని ఎన్ని ఇయర్స్ అయిపోయిందో, అలా తెచ్చి ఇచ్చేవాళ్ళు కూడా లేరు నాకు. బేసిక్గా ఏంటంటే అవి దొరకవు కదా, వర్షాలు పడినప్పుడే దొరుకుతాయి. అలా దొరికినప్పుడు కూడా తినడానికి అదృష్టం రాసి ఉండాలి నాకు తెలిసి. ఇంకా పైకైతే ఎక్కామండి, అసలు ఏమన్నా ఆఫర్స్ పెట్టారేమో చూద్దామని చెప్పేసి. ఇక్కడైతే బట్టలు చాలానే ఆఫర్స్ పెట్టారు, బట్ ఇక్కడ బట్టలు అయితే మనం కొనలేము. రెగ్యులర్ వేర్ అని ఉన్నాయి కానీ 90 రూపీస్, 200 రూపీస్, బట్ అంత క్వాలిటీ అయితే లేవన్నమాట.
ఇంకా ఇక్కడ కప్స్ చూసిన వెంటనే నాకు ఏదో ఒక కప్పు తీసుకొని కొనుక్కోవాలి అనిపిస్తుంది. బట్ నేను కాఫీ తాగను, టీ తాగను, అలా అని చెప్పేసి మిల్క్ కూడా తాగను, ఎందుకులే అని చెప్పేసి పిచ్చ లైట్ అయితే తీసుకొని ఇంకా ఇటు సైడ్కి అయితే వచ్చేసాను.
నేను ఈ మధ్య కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లోనే పిల్లల కోసం హైజెనిక్గా. బయట ఫుడ్ కలర్స్, ఆ కలర్స్ ఈ కలర్స్ యూస్ చేస్తున్నారు, అలా తింటే హెల్త్ బాగుండట్లేదు అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా కేక్స్ ప్రిపేర్ చేసే బౌల్ ఉంటుంది కదా, అది తీసుకుందామని చూశాను. బట్ అయితే లేదు, అయిపోయినాయి అంట.
ఇంకా ఇటు సైడ్ అయితే చెప్పులు అయితే బాగానే పెట్టారు, చాలా ఫుల్గా వచ్చింది స్టాక్ అయితే. ఇంకా ఈ బొమ్మలు అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి.
ఇప్పుడు అడగని మా బాబు ఈ బొమ్మ కనిపించంగానే కొనిపి అన్నాడు.
మా
బట్ వాడి దగ్గర చాలానే ఉన్నాయి, అవే ఉంచాడు, పగలగొడతాడు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేదండి. తీసుకోవడం పెద్ద అదేం కాదు, తీసుకుంటే జాగ్రత్తగా ఉంచుకోడు కదా, పోగొట్టడము పగలగొట్టడము చేస్తాడు, అందుకని తీసుకోలేదు. ఇంకా మా బాబుకి Dmart కి వచ్చిన ప్రతిసారి ఒక కళ్ళజోడు అయితే తీసుకుంటాను, స్పెట్స్. అంటే 50 రూపీసే కదా, వాడు పగలగొట్టినా మేము తీసుకుంటూనే ఉంటాం, ఎందుకంటే వాడికి చాలా ఇష్టం అన్నమాట ఆ స్పెట్స్ అనేది. అలా పెట్టుకొని వాడి ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉంటాయి. అందుకని మా బాబు సంతోషం కోసం అదైతే తప్పకుండా తీసుకుంటానండి. ఇంకా సరుకులు అయితే బిల్లు 300 కొందామని వెళ్ళిన నేను 1200 అయితే తీసుకొని వచ్చాను. బిల్లు అయితే 1200-1300 అయితే అయ్యాయన్నమాట. ఇంకా బయటికి వచ్చి అడగంగానే ఐస్ క్రీమ్ అయిపోయిందన్నారు. సరేలే వచ్చాం కదా, ఏదో ఒకటి తీసుకోవాలి, టేస్ట్ చూడాలి కదా అని చెప్పేసి చీజ్ పాప్కార్న్ అంట, నార్మల్లీ తీసుకున్నా బాగుండేది. ఇదైతే చాలా వరస్ట్గా ఉన్నాయి, టేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా మా బాబు ఏదో తినేటోడి మళ్ళీ తీసుకున్నాడులే కానీ ఓ 4 తినేసి ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసాడనమాట, అసలు తినలేదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే అరే మమ్మీ ఫోటో తీస్తుంది చూడరా చూడరా అంటే, ఆహా ఆడపిల్లల కల్లి అమ్మాయిల కల్లి చూస్తున్నాడు, ఏరా నీకు నీ నాన్న బుద్ధే వచ్చిందా అని ఇక్కడ ఫన్ చేస్తున్నాను. తర్వాత నా కల్లి చూసి ఫోన్ కల్లి చూసి హాయ్ చెప్పాడు అనమాట.
ఇంకా మా ఆయన చూడండి, ఈ బండి ఎవరన్నా కొట్టేస్తారనుకున్నారో ఏంటో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే పెట్టారనమాట.
అప్పుడు
నడవలేక చచ్చిపోయాను లోపలికి వెళ్ళడానికి. ఇంకా ఇక్కడైతే మేము తెచ్చుకున్న సంచిలో అయితే ఈ సరుకులంతా నింపేశాను. చూడ్డానికి కొన్నే ఉన్నాయి, సాసెస్ అని అవి అని ఇవి అని, బట్ 1300 అయ్యాయి. షాక్ అనమాట. Dmart కి వస్తే అంతే, ఆఫర్స్ ఆఫర్స్ అంటారులే కానీ ఏదో ఆఫర్స్ పెట్టారు తీసుకుందాము తక్కువలో వస్తాయి కదా అని వెళ్తే తడిచి మోపెడైపోతుంది అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకా నెక్స్ట్ డే అనమాట మార్నింగ్. ఇంకా బాబుని స్కూల్లో వదిలిపెట్టి 9కే ఇంకా ఈ పుచ్చకాయలు అయితే అమ్ముతున్నారండి. Dmart పక్కనే ఉంటుంది. మా ఇల్లు Dmart కి దగ్గర అనమాట, నరసరావుపేటలోనే. అందుకని మాకు నడుచుకుంటైనా వస్తాం మేము. ఇంకా ఇక్కడ ఒక పుచ్చకాయ అయితే తీసుకొని ఇంకా పక్కనే ఈ హోటల్లో ఇడ్లీ తీసుకుందామని చెప్పాను. ఇక్కడ హోటల్లో మస్ట్ ట్రై అండి, చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తినండి, కొత్తగానే పెట్టారు. ఇది ఎక్కడో కాదు, మన బిలాల్ రెస్టారెంట్ ఉంది కదా, దాని ఆపోజిటే ఉంటుందండి, నరసరావుపేట.
ఇంకా సుందర్ కేఫ్ అంట, టీ అండ్ టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. నేనైతే ఇడ్లీ ఇక్కడ నుంచే తెప్పించుకుంటాను.
టేస్ట్ అయితే బాగుంటాయి. ఇక్కడైతే నేను తేనె తీసుకున్నానండి. ఇది మొత్తం ఫేక్ అనమాట. చాలామంది వీడియోస్లో కామెంట్ చేస్తున్నారు గడ్డలాగే ఉంటుంది సిస్టర్ అని చెప్పేసి. బట్ ఇది బెల్లం పాకం మనం చేసిన తర్వాత పొడి పొడిగా ఎలా రాలిపోతుందో అలా రాలిపోతుంటే నేను ఇక్కడ కరిగిచ్చానండి. మొత్తం వాటరింగ్ అయిపోయిందనమాట. మీకు అర్థమవుతుందా? థిక్గా అయితే లేదు. అంతేనండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఫుల్గా చూడండి. చూడని వాళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో.